పాల్కొండ మొదల కేంద్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ మా ఈ పాల్కొండ ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రి వర్యులు కృషన్ రెడ్డి గారు కళ్యాణలక్ష్మి చాలా షాది మొబైల్కు చెప్పులు పంపిణీ కార్యక్రమం చేపట్టాడు అదేవిధంగా ఆ రోజు కొన్ని అనివార్యాల కారణాల వల్ల హాస్పిటల్లో రకరకాల పరిస్థితుల్లో అందుబాటులో లేనటువంటి లకు అలాగనే చెక్కులు మిగిలిపోయాయి ఆ చెక్కులని గతంలో ఏదైతే ఎమ్మెల్యే గారు పంచిన తర్వాత మిగిలిపోయిన చెక్కులను అధికారులు తహసీల్దార్ ఆఫీస్ తహసీల్దార్ ఆఫీసులో తహసీల్దార్ ఆధ్వర్యంలోనే పంపిణీ చేపడుతుంది దానికి విరుద్ధంగా ఈరోజు నేను వస్తుందనే చెక్కులు పంచాలా మిగిలిపోయిన చెక్కులు అప్పటిదాకా పంచేది లేదు అని చెప్పేసి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు తహసీల్దార్ను బెదిరించడం అది సమవం చేసం కాదు అదేవిధంగా ఇప్పుడు వారం రోజులకు చెక్కులు పంచి మిగిలిపోయిన చెక్కులను బెనిఫిషర్లు తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ రోజులు రోజు తిరుగుతూ వాళ్ళకు ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి మీరు ఎక్కడైనా ఆ చెక్కులు త్వరలో ఈ రెండు మూడు రోజులలో పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టాలా లేదంటే అదే గతంలో ఉన్నట్టు ఏ విధంగా అయితే మీరు పంపిణీ తర్వాత మిగిలిపోయిన చెక్కలను సహసీదార్ ఆధ్వర్యంలో డిస్ట్రిబ్యూషన్ చేస్తుండను అదేవిధంగా వాళ్ళని డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్పేసి వాళ్ళకు ఆదేశాలని చెప్పేసి చెప్తున్నాం లేదంటే ఈ బెనిఫిషర్ల ఆధ్వర్యంలో మీ వేల్పూర్లో ఉన్నటువంటి మీ ఇంటిని ఉండడి చేసే కార్యక్రమం చేపట్టడం ఈ ప్రజా పాలనలో మీరు ఇలాంటి పనులు చేస్తే సైన్ చేయలేదు ఎందుకంటే గతంలో మీరు మీ టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను లక్ష్మి షాది బాబారాకు ఫైళ్ళు సంతకాలు పెట్టేందుకు మీ ఇంటి ముందట ఎండల ఎండలక నీడలక మీ ఇంట్ల ముందట లైన్ బట్టి సంతకాలు పెట్టి పెట్టించుకునే పరిస్థితి ఉంటుండే ఆ పరిస్థితిని ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తొలగించి అధికారుల అధికారులకి అప్పచెప్పిన చెప్పిన పరిస్థితి ఉన్నది కాబట్టి ఎక్కడైనా మరి పాతది సేమ్ మేము గడిల పాలన కొనసాగిస్తాం పాతది ఏ విధంగా ఉంటే అదే విధంగా లైన్లు బట్టి మా దగ్గర సంతకాలు అదే విధంగా మా ఇంట్లో నిలుసుంటే చెక్కులు వస్తాం అనేది మీ రాచరిక పాలన చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ సహించేతందుకు ఈ బాల్కొండ ప్రజలు సిద్ధంగా లేరు ఇక్కడైనా మీరు తళ్ళు తెరిచి ఆ బెట్టి త్వరలో చెక్కుల పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టు లేదనంటే ఎందుకంటే మీరు గతంలో మంత్రివర్యులు మీకు చెప్పాల్సిన అవసరం లేదు మీరు ప్రజా ప్రజా ప్రజలతో మమేకమైన వ్యక్తి కాబట్టి మీకు ప్రజల ఇబ్బంది ఏ విధంగా ఉంటుందో తెలుసు కాబట్టి ప్రజల ఇబ్బంది చేయకుండా ఇక్కడైనా మీరు ఈ చెక్ల పంపిణీ కార్యక్రమం చేపడతారని చెప్పేసి ఈ భీమ మండల కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి డిమాండ్ చేస్తున్నాం జై కాళీ